ఉన్నటువంటి అవకాశాలు ఈరోజు భారతీయ జనతా పార్టీకి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద, టీఆర్ఎస్ ప్రభుత్వం మీద విసిగిపోయి వాళ్ళ పది సంవత్సరాల పాలనలో ప్రజలు విసుగు చెంది కాంగ్రెస్ వైపు మొగ్గులు చూడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నా ఎక్కడ గొంగేసినటువంటి గొంగలి అక్కడనే ఉంది. వాళ్ళు ఎటువంటి పథకాలు కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చడం లేదు. రైతు బంధును రైతు భరోసా చేసుకున్నారే కానీ మొట్టమొదట అందరికీ రైతు భరోసా ఇవ్వలే. రెండో పంటకు మొత్తానికి ఎగ్గొట్టిర్రు. ఈ మూడో పంటలో కొంతమందికి భరోసా ఇచ్చి మిగతా వాళ్ళకి ఇవ్వనటువంటి పరిస్థితి. రుణమాఫీ సగం మందికి రుణమాఫీ చేయనటువంటి పరిస్థితి. ఈ ఒక్క పథకాలే కాదు, ఇందిరమ్మ ఇల్లు చూసుకుంటే వాళ్ళ కార్యకర్తలకు తూతు మంత్రంగా ఇల్లు ఇచ్చుకుంటున్నారు కానీ నిజమైన పేదవాడికి ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు లభించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ టోటల్గా ఎక్కడ చూసినా కానీ అవినీతి మయంతో కూరుకుపోతున్నటువంటి విషయం. ఈరోజు ఏదన్నా కాంట్రాక్టర్లు బిల్లులు చెల్లించాలంటే ఎనిమిది శాతం చెల్లించండి పైనుంచి డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాంట్రాక్టర్ వ్యవస్థ కూడా పనులు చేయాలంటే నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో మనం ఏదైతే పార్టీ ఇప్పుడు అన్నగారు చెప్పిండు మొత్తం మీకు ఈరోజు మనం ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మండల సమావేశం చేసుకుంటున్నాం. గతంలో మొన్న నిజామాబాద్లో సమావేశం చేసుకోవడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడి ఆధ్వర్యంలో హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో మీరు బూత్ కమిటీల్లో బయట చేసుకొని ఆ బూతులలో ఉన్నటువంటి సాధారణ సభ్యులు కానీ అక్కడ ఉన్నటువంటి మన సానుభూతి పరులు కానీ పార్టీ అభిమానులను తీసుకొని మీరు బయటకు నిర్వహించుకోవాలి. తర్వాత మీరు ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో ఏదైతే కార్యక్రమాలు చేపట్టాలో పార్టీ అధ్యక్షుడు ఆ రోజు ఇనాగ్రల్ చేసిన తర్వాత మనం అందరం కూడా మళ్ళీ ఆ గ్రామంలో ఇంటింటికి తిరిగి పార్టీ ఇచ్చినటువంటి కరపత్రాలు, స్టిక్కర్లను తీసుకెళ్ళి ఇంటింటికి ప్రచారం చేసుకోవడం, ఆ సందర్భంలో పార్లమెంట్లో ఇచ్చినటువంటి ఓటర్ లిస్టును కూడా మీ దగ్గర పెట్టుకొని ఎంతమంది ఓటర్సు ఎడపల్లికి వెళ్ళిపోయినరు, ఎంతమంది నిజామాబాద్కి పోయినరు, కొంత సమాచారం సేకరించుకుంటే రేపు పోలింగ్లో పోలింగ్ జరిగేటప్పుడు మనకు అడ్డగోలుగా ఓటింగ్ కాకుండా చూసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
కాలే మౌనాన మౌనాన మాట్లాడుతుంది. అవును. అవును.
దాని తర్వాత మళ్ళా మీకు మండల్లో ర్యాలీ ఉంటుంది. ఆ మండల ర్యాలీ తర్వాత జిల్లా ర్యాలీ ఉంటుంది. వాళ్ళకి ఇవ్వనటువంటి పరిస్థితి, రుణమాఫీ సగం మందికి రుణమాఫీ చేయనటువంటి పరిస్థితి. ఈ ఒక్క పథకాలే కాదు, ఇందిరమ్మ ఇల్లు చూసుకుంటే వాళ్ళ కార్యకర్తలకు తూతు మంత్రంగా ఇల్లు ఇచ్చుకుంటున్నారు కానీ నిజమైన పేదవాడికి ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు లభించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ టోటల్గా ఎక్కడ చూసినా కానీ అవినీతి మయంతో కూరుకుపోతున్నటువంటి విషయం. ఈరోజు ఏదన్నా కాంట్రాక్టర్లు బిల్లులు చెల్లించాలంటే ఎనిమిది శాతం చెల్లించండి, పైనుంచి డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాంట్రాక్టర్ వ్యవస్థ కూడా పనులు చేయాలంటే నిర్వీర్యమైపోయినటువంటి.
మాకెట్లున్నారో మీకు అంతకంటే ఎక్కువ ఉన్నారు. కాబట్టి అక్కడి ఇక్కడి సేమ్ సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి అక్కడ పాలసీ ఇక్కడ మెయింటైన్ చేస్తే అక్కడ మేము ఎమ్మెల్యే గెలిచినాం. అదే సిస్టమ్ ఇక్కడ ఫాలో చేస్తే ముఖ్య నాయకులందరి బోధన పంపించడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఇన్ని రోజులు కష్టపడ్డారు మీరు. ఇది మన ఎలక్షన్, ఎందుకంటే ఇది కార్యకర్తల ఎలక్షన్. సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ.